అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 130వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని ఆవేశంలో వీర తనని ఎక్కడ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడో, ఈశ్వర్ వర్మకి ఎక్కడ మళ్ళీ తన ఇంట్లోకి వెళ్ళిందని తెలుస్తుందో, ఈశ్వర్ వర్మ అన్నంత పని చేస్తాడేమోనని భయంతో వీరాని ఎలా ఆపాలో తెలియక అక్కడ బాల్కనీ వైపుకి చూసి వీరాని బెదిరించటం కాదు, ప్రాక్టికల్గా నేనేం చేస్తానో చూపించాలి అని పిచ్చి నిర్ణయం తీసుకుంటుంది మనస్విని. మనస్విని చాలా ధైర్యం తెచ్చుకొని, వీర్, నువ్వు నన్ను నీతో పాటు బలవంతంగా తీసుకొని వెళ్ళాలని చూస్తే ఈ బాల్కనీలో నుండి దూకేస్తాను అని అంటూ మనస్విని బాల్కనీలోకి స్పీడ్గా పరిగెత్తుతూ ఉంటుంది. వీర్ చాలా కోపంగా మనస్విని అన్నంత పని చేస్తుంది అన్న కంగారులో వీర్ కూడా స్పీడ్గా మనస్విని వెంటే వెళ్తూ స్పీడ్గా వెళ్తున్న మనస్విని చెయ్యి పట్టుకుని వెనక్కి లాగుతాడు. దాంతో అనుకోకుండా మనస్విని తల పక్కనే ఉన్న గోడ ఎడ్జికి చిన్నగా తగులుతుంది. వీర్ గుండెలపైన పడుతుంది. వీర్ మనస్వినిని అలాగే పట్టుకొని, నీకెంత ధైర్యం ఉంటే ఇలాంటి పని చేస్తావు? ఇలాంటి ఆలోచనలు ఇంకెప్పుడైనా నీ మైండ్లోకి వస్తే నువ్వు చావటం కాదు, నేనే చంపేస్తాను, అర్థమైందా అంటూ కోపంగా మనస్విని తన నుండి ఫోర్స్గా దూరంగా జరుపుతాడు వీర్. మనస్విని నుదుటికి చిన్న గాయమై కళ్ళు మూతలు పడుతూ ఉంటే వీరా అని అంటూ కింద పడిపోతూ ఉంటుంది. వీర్ మనస్విని తలకి తగిలిన దెబ్బని చూసి కంగారు పడి మనస్విని కింద పడిపోకుండా పట్టుకుంటాడు. మనస్విని నుదుటికి అయిన గాయం చూసి, దెబ్బ తగిలిందా అమ్ము? అనవసరంగా పట్టుదలకు పోయాను. వెనక ముందు చూసుకోకుండా నీకు దెబ్బ తగలటానికి కారణమయ్యాను. కళ్ళు తెరువమ్ము అని అంటూ ఉంటాడు. మనసుని మాత్రం స్పృహ లేకుండా వీర చేతుల్లో నుండి కిందకి పడిపోతూ ఉంటే వీర్ కంగారు పడి, ఏమైంది అమ్ము, ఏమైంది అని అంటూ మనస్విని తన రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెడతాడు. వీర్ నీళ్లు తీసుకొచ్చి మనస్విని ముఖం మీద చల్లినా కూడా మనస్వినికి స్పృహలోకి రావటం లేదు. వీరు చాలా భయపడిపోతూ, నీ హెల్త్ కండిషన్ తెలిసి కూడా అనవసరంగా నిన్ను బాధ పెట్టాను, ఇదంతా నా వల్లనే అని అనుకుంటూ మనస్విని ఎత్తుకొని వెంటనే డాక్టర్ క్యాబిన్ దగ్గరకు తీసుకొని వెళ్తూ ఉంటాడు వీర్. డాక్టర్, డాక్టర్, నా అమ్ము కళ్ళు తెరవటం లేదు, ఒకసారి చూడండి అని అంటూ అరుస్తూ ఉంటాడు వీర్. అప్పుడు ఆ డాక్టర్ తన క్యాబిన్కి అనుకొని ఉంటే టెస్టులు చేసి రూమ్లో మనస్విని బెడ్ మీద పడుకోబెట్టమని చెప్తుంది. వీర్ మనస్విని బెడ్ మీద పడుకోబెడతాడు. డాక్టర్ మనస్విని కళ్ళని తెరిచి చూస్తూ, ఏమైంది వీర్ గారు, సడన్గా మనస్విని గారు స్పృహ ఎందుకు కోల్పోయారు అని అంటూ ఉంటే అప్పుడు వీర్, అనుకోకుండా నా అమ్ము తలకి గోడ తగిలింది, చాలా గట్టిగా తగిలినట్టుంది, ఎంత పిలిచినా కళ్ళు తెరవటం లేదు అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. వీర్కి టెన్షన్తో బాడీ అంతా చెమటలు పడుతూ ఉంటాయి. అప్పుడు డాక్టర్, మీరు కొంచెం కూల్ అవ్వండి మిస్టర్ వీర్ గారు, నేను పేషెంట్ని చూస్తున్నా కదా, మీరు కొంచెం నా క్యాబిన్లో వెళ్ళి కూర్చోండి, పేషెంట్ని చెక్ చేయాలి అని అంటుంది. డాక్టర్ చెప్పడంతో వీర్ డాక్టర్ గారి క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుంటాడు. డాక్టర్ మనస్విని చెయ్యి పట్టుకొని నాడి చూస్తుంది. డాక్టర్కి ఏదో అనుమానం వచ్చి మనస్విని పొట్ట భాగంలో ప్రెస్ చేసి చూస్తుంది. కొన్ని రకాల బ్లడ్ టెస్ట్లకి బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేస్తుంది. తర్వాత స్కాన్ చేస్తుంది డాక్టర్.
ఇక్కడ వీర్ టెన్షన్ తట్టుకోలేక వెంటనే మళ్ళీ లోపలికి వచ్చి, అమ్ము కళ్ళు తెరిచిందా డాక్టర్? నా అమ్ముకేం కాలేదు కదా, పెద్ద దెబ్బ ఏం తగలలేదు కదా అని అంటూ ఉంటాడు. డాక్టర్ మనస్వినికి సెలైన్ పెట్టి, మీరు ఇలా రండి వీర్ గారు అని నవ్వుతూ తన క్యాబిన్లోకి వెళ్తుంది. వీర్ అదే కంగారులో క్యాబిన్లోకి వెళ్ళి, చెప్పండి డాక్టర్ గారు, నా అమ్ముకి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. డాక్టర్ చాలా సంతోషపడుతూ, మీ వైఫ్ మీరు అనుకున్నట్లుగా తలకి దెబ్బ తగలటం వల్ల స్పృహ తప్పి పడిపోలేదు, తగిలింది చాలా చిన్న దెబ్బ అని అంటుంది. వీరు ఇంకాస్త కంగారు పడిపోతూ, మరెందుకు అమ్ము కళ్ళు తెరవటం లేదు, ఇంకా పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉందా, నాకు భయంగా ఉంది అని చిన్న పిల్లాళ్లాగా కంగారు పడుతూ ఉంటాడు. డాక్టర్ వీర్ ప్రవర్తనకి ఆశ్చర్యపోతూ, వీర్ గారు మీ గురించి నేను బయట చాలా విన్నాను, మిమ్మల్ని చూస్తే పూర్తిగా ఆపోజిట్లో కనిపిస్తున్నారు, మీరేంటి మరీ ఇంత సెన్సిటివ్గా ఉన్నారు మీ వైఫ్ విషయంలో అని అంటూ, టెన్షన్ పడాల్సిన విషయం కాదు వీరుగారు, పండగ చేసుకోవాల్సిన విషయం, శుభవార్త చెప్పబోతున్నాను వీరుగారు. మనస్విని గారు కళ్ళు తిరిగి పడిపోయింది దెబ్బ తగలటం వల్ల కాదు, తను తల్లి కాబోతుంది, అంటే మీరు తండ్రి కాబోతున్నారు, నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయారు, కంగ్రాచులేషన్స్ వీరాంశ్ చక్రవర్తి గారు, మీకు వారసుడు రాబోతున్నాడు అని చెప్తుంది డాక్టర్. వీరాకి తను ఏం వింటున్నాడో సడన్గా మైండ్కి ఎక్కడం లేదు. ఏంటి డాక్టర్ అని అంటాడు. దాంతో డాక్టర్, she ప్రెగ్నెంట్, మీరు తండ్రి కాబోతున్నారు, మీ అమ్ము కడుపులో మీ రక్తం మీ వంశం పెరుగుతుంది అని అంటుంది. డాక్టర్ మాటలు అర్థమైన వీర్ పట్టరాని సంతోషంతో, మీరు చెప్పేది నిజమేనా డాక్టర్? నా అమ్ము తల్లి కాబోతుందా? నేను తండ్రిని కాబోతున్నానా? ఎంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేను అంటూ పరిగెత్తుకుంటూ మనస్విని దగ్గరికి వెళ్తాడు. మనస్విని అలాగే స్పృహలో లేకుండా పడి ఉంటుంది. మనస్విని చెయ్యి పట్టుకొని మనస్విని తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, thank you Ammu, thank you so much, నన్ను తండ్రిని చేసినందుకు, నాకు నా తల్లిని మళ్ళీ ఇస్తున్నందుకు, నాకు నా పుట్టినరోజున ఇంత పెద్ద గిఫ్ట్ ఇస్తావని అనుకోలేదు, కంగ్రాచులేషన్స్ అమ్ము, నా అమ్ము తల్లి కాబోతుంది అని వీరు చాలా సంతోషపడిపోతూ మనస్విని నుదుటపైన ముద్దు పెట్టుకుంటాడు. తర్వాత వీర్ మనస్విని పొట్టపైన చెయ్యి వేసి ప్రేమగా తన బిడ్డ స్పర్శని ఆస్వాదిస్తూ, హాయ్ కన్నా, నేను మీ డాడీని, నువ్వు నా అమ్మవి, thank you అమ్మ, నువ్వు మళ్ళీ నా దగ్గరకు వస్తున్నందుకు, ఈ జన్మకి ఇంతకన్నా ఇంకేం వద్దు అని భావోద్వేగంతో ప్రేమగా మనస్విని పొట్టపైన ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు వీర్. డాక్టర్ కూడా వీర్ వెంటే వస్తుంది. అప్పుడే వచ్చిన రిపోర్ట్స్ చూస్తుంది డాక్టర్. వీర్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయా డాక్టర్? నా అమ్ము నా బిడ్డ ఇద్దరు బాగానే ఉన్నారా? నా అమ్ముకి స్పృహ ఎప్పుడు వస్తుంది అని ఆశతో అడుగుతాడు. అప్పుడు డాక్టర్ ఏదో చెప్పబోతూ ఉంటే మనస్విని డిస్టర్బ్ అయ్యి కదులుతూ ఉంటుంది. డాక్టర్ మనస్విని గారు స్పృహలోకి రావటానికి ఇంకా టైం పడుతుంది, ఆవిడికి డిస్టర్బ్ అవుతుంది, ఆవిడని రెస్ట్ తీసుకొనిద్దాం, మనం క్యాబిన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం వీరు గారు అని అంటుంది. వీరు కూడా మనస్విని డిస్టర్బ్ చేయకూడదు అని డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. డాక్టర్ రిపోర్ట్స్ అన్నీ చూసి, ఇప్పుడు మీ వైఫ్కి ప్రెగ్నెన్సీ 2 మంత్స్ కంప్లీట్ అయ్యింది, థర్డ్ మంత్ రన్ అవుతుంది, బేబీ హార్ట్ బీట్ కూడా వచ్చింది. 1 మంత్ నుండి తను కన్సీవ్ అయ్యింది అన్న విషయం మీకు తెలీదా? కనీసం పేషెంట్కైనా తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసా లేదా అని అడుగుతుంది. డాక్టర్ కన్సల్ట్ కాలేదు అని అడుగుతుంది. వీరు డాక్టర్తో, నాకు తెలిసి అమ్ముకి కూడా ఈ విషయం తెలియదు అనుకుంటా డాక్టర్, తనకి తెలిసి ఉంటే నాకు తెలిసి ఉండేది కదా అని అంటాడు. డాక్టర్ ఆశ్చర్యపోతూ, అదేంటి వీరుగారు, పీరియడ్ మిస్ అవ్వగానే ప్రతి ఆడపిల్లకి తెలిసిపోతుంది కదా తను తల్లి కాబోతున్నానని, మీరు ఎందుకు ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయారు అని అంటుంది. అప్పుడు వీర్ ఆలోచనలో పడి జరిగే సంఘటనలు అన్నీ గుర్తుకు చేసుకొని, ఈ మధ్య చాలా జరిగాయి కదా, ఈ విషయం గురించి నేను కానీ అమ్ము కానీ ఆలోచించలేదు అని అనుకుంటాడు. డాక్టర్ వీర్తో, ఎనీవే ఇప్పటికైనా విషయం తెలిసింది కదా, బేబీకి హార్ట్ బీట్ కూడా వచ్చింది. ప్రజెంట్ అయితే బేబీ మీ వైఫ్ ఇద్దరు సేఫ్గానే ఉన్నారు. కాకపోతే మిసెస్ చక్రవర్తి గారికి ముందు నుండే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, కాబట్టి ఆవిడని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ పెరుగుతాయి. పైగా మనస్విని గారికి బ్లడ్లో హిమోగ్లోబిన్ పర్సెంట్ చాలా తక్కువగా ఉంది. తరచుగా కళ్ళు తిరిగి పడిపోవటం కూడా అంత మంచిది కాదు. చూస్తూ ఉంటే ఆవిడ ఏదో స్ట్రెస్లో ఉన్నట్టున్నారు, చాలా నీరసంగా కనిపిస్తున్నారు. ఫుడ్ కూడా సరిగా తీసుకున్నట్లుగా అనిపించటం లేదు. కాంప్లికేషన్స్ పెరగకముందే ఆవిడ హెల్త్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ బిడ్డ మీ వైఫ్ ఇద్దరు బాగుండాలంటే అది మీపైనే ఆధారపడి ఉంది అని చెప్తుంది డాక్టర్. వీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నేను నా అమ్ముని చాలా జాగ్రత్తగా కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను. Thank you doctor, thank you so much. నా లైఫ్లో ఇంత పెద్ద శుభవార్తని ఎప్పుడూ వినలేదు. ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నాను అంటే మాటల్లో చెప్పలేను. మా అమ్మ మళ్ళీ నా దగ్గరికి బిడ్డగా ఈ భూమి మీదకి వస్తుంది. ఈ సంతోషంతో నేను చాలామంది జీవితాల్లో సంతోషాన్ని నింపాలనుకుంటున్నాను. ఈ రోజు నుండి మీ హాస్పిటల్కి వచ్చే పేద ప్రజలందరికీ ట్రీట్మెంట్, సర్జరీస్ అన్నీ ఫ్రీగా చేయించండి. ఆ ఖర్చు మొత్తం నేనే భరిస్తాను. ఇండియాలో ఆర్గింగ్ company group of company charity హాస్పిటల్గా మీ హాస్పిటల్ని మారుస్తున్నాను అని తన సంతోషాన్ని రెట్టింపు చేసుకుంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. వీరు వెంటనే ఈ విషయం డాడీకి చెప్పాలి, డైరెక్ట్గా వెళ్ళి చెప్పాలి. ఆయన చాలా సంతోషిస్తారు. ఆయన ఎప్పటి నుండే వారసుల కోసం ఎదురు చూస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మనస్వినికి స్పృహ వస్తుంది. వీరు డాక్టర్తో మాట్లాడుతూ ఉండటం గమనిస్తుంది మనస్విని. వీరతో జరిగిన గొడవని గుర్తు చేసుకొని తన చేతికి పెట్టిన సెలైన్ని పీకి అవతల పారవేసి తను ప్రెగ్నెంట్ అంట విషయం కూడా తెలుసుకోకుండా వీరకి కనపడకుండా ముందు ఇక్కడ నుంచి పారిపోవాలి అనుకొని మెల్లగా ఆ రూమ్ వెనక డోరు నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది మనస్విని. అది చూసి అక్కడ ఉన్న సిస్టర్, మేడం మీరు అలా వెళ్ళిపోకూడదు, ఆగండి, మీ హెల్త్ బాగోలేదు అని అంటూ ఉన్న మనస్విని చాలా స్పీడ్గా వీరాకి దొరకకూడదు అనుకొని పరిగెడుతూ ఉంటూ వెళ్ళిపోతుంది. సిస్టర్ మాటలకి వీర్ డాక్టర్ ఇద్దరు ఆ రూమ్లోకి వచ్చి చూస్తారు. అప్పటికే మనస్విని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. వీర్ మనస్విని వెళ్ళిన వైపుకే వెళ్తూ ఉంటే మనస్విని తన వెనకే వస్తున్న వీరాన్ని చూసి చాలా ఫాస్ట్గా లిఫ్ట్ ఎక్కి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతుంది. వీర్ పై నుండి మనస్విని వెళ్తున్న వైపుకి చూస్తాడు. మనస్విని చాలా ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. వీర కూడా ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటాడు. కానీ మనస్విని వెళ్తున్న స్పీడ్కి తనకి తన బిడ్డకి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని తన వెంట వెళితే తను పిచ్చిదానిలాగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందని అర్థం చేసుకొని వీర్ అక్కడే ఆగిపోతాడు. మనస్విని హాస్పిటల్ నుండి వెళ్ళిపోతుంది. వీరికి మనస్విని చూస్తూ ఉంటే చాలా కోపం వస్తూ ఉంటుంది. వెళ్ళు వెళ్ళు, ఎంత దూరం వెళ్తావో వెళ్ళు. ఇప్పుడు నేను ఎంత సంతోషంగా ఉన్నానో అంతే బాధగా కూడా ఉన్నాను. ఇన్ని రోజులు నువ్వు చేసిన తప్పు ఒక ఎత్తు అయితే ఈ రోజు చేసిన తప్పు మరొక ఎత్తు. నువ్వు నా కళ్ళ ముందు సూసైడ్ చేసుకుంటా అని బాల్కనీల నుండి దూకబోయి చాలా పెద్ద తప్పు చేశావమ్ము. వీటన్నిటికీ నీ దగ్గర సమాధానం ఖచ్చితంగా తీసుకుంటాను. ఈరోజు డేట్ మారేలోపు నిన్ను నా దగ్గరికి తెచ్చుకోకపోతే నేను విరన్స్ చక్రవర్తిని, సన్ ఆఫ్ రాజేంద్ర చక్రవర్తిని కాదు అని ఆవేశంగా అనుకుంటూ ఉంటాడు వీర్. కారు రాగానే డ్రైవర్తో కలిసి ఇంట్లోకి వెళ్ళిపోతాడు వీర్. ఇంటికి వెళ్ళగానే వీర్ తన తండ్రి రాజేంద్రని గట్టిగా హత్తుకొని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. వీర్ కళ్ళల్లో ఆనందం, బాధ రెండూ కలగలిపిన ఫీలింగ్తో కళ్ళల్లో నుండి కన్నీళ్ల రూపంలో బయటపడుతూ ఉంటాయి. రాజేంద్ర, ఏమైంది వీర్, ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు? నిన్ను చూస్తుంటే సంతోషం, బాధ రెండూ కనిపిస్తూ ఉన్నాయి. ఏం జరిగింది నాన్న అని అంటాడు. వీర్ రాజేంద్ర చక్రవర్తి చెయ్యి పట్టుకొని, డాడీ, నీ కొడుకు డాడీ కాబోతున్నాడు, మీరు తాతయ్య కాబోతున్నారు, మా అమ్మ మళ్ళీ మన ఇంట్లోకి మీ వారసురాలుగా రాబోతుంది అని సంతోషంగా చెప్తాడు. ఆ మాట విన్న రాజేంద్ర చక్రవర్తి సంతోషానికి అవధులు లేవు. ఆ సంతోషంతో మాటలు కూడా రావటం లేదు. వెంటనే చాలా సంతోషపడుతూ తన కొడుకుని గట్టిగా హత్తుకుంటాడు. అక్కడే ఉన్న దేవ్ కూడా చాలా సంతోషపడిపోతూ, అవునా వీర్ గారు, congratulations, I'm very happy for you అని చెప్తాడు. రాజేంద్ర చక్రవర్తి వీర్ని గట్టిగా హక్ చేసుకొని, ఎంత శుభవార్త చెప్పావురా, ఈ శుభవార్త కోసం ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా అని ఎమోషనల్ అవుతాడు. అప్పుడే రాజేంద్రకి మనస్విని గుర్తొస్తుంది. రాజేంద్ర, అసలు ఈ విషయం నీకు ఎలా తెలుసు వీర్? మనస్విని చెప్పిందా? తనే చెప్పి ఉంటుంది. ఇంత శుభవార్త తెలిసిన తర్వాత మనస్విని వచ్చి నిన్ను కలిసిందా? మరి మనస్విని ఎందుకు నీతో పాటు ఇంటికి తీసుకురాలేదు? నాకు తనని చూడాలనిపిస్తుంది అని అడుగుతూ ఉంటాడు. వీర్ చాలా బాధపడిపోతూ మోకాళ్ళపైన కూలబడి, సారీ డాడీ, మీ దగ్గర ఒక విషయం దాచాను అని మనస్విని హాస్పిటల్లో నర్సు రూపంలో రావటం దగ్గర నుండి తనతో ఇంటికి వచ్చేయమని పిలిస్తే రానని చెప్పటం, బాల్కనీలో నుండి దూకేస్తానని బెదిరించటం, తను స్పృహ తప్పి పడిపోవటం, డాక్టర్ ప్రెగ్నెన్సీ విషయం చెప్పటం, తర్వాత మనస్విని అక్కడ నుండి పారిపోవటం, మొత్తం విషయాలు చెప్తాడు. రాజేంద్ర షాక్ అవుతూ, ఏంటి మనస్విని ఇలా చేస్తుంది?
తనకి రాను రాను మైండ్ పనిచేయటం లేదు. ఇలాంటి సమయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి? అయినా తనను ఎందుకు ఒంటరిగా వదిలేసి వచ్చావు? తను ఉన్న మెంటల్ కండిషన్లో ఎలా తనని తాను ప్రొటెక్ట్ చేసుకోగలదు? ఇప్పుడు తనతో పాటు మన ఇంటి వంశం కూడా ప్రమాదంలో పడుతుంది. అయినా ఎందుకు మనసుని ఇలా బిహేవ్ చేస్తుందో అర్థం కావటం లేదు. తనకి మన మీద అంత ప్రేమ ఉంది, మరి ఎందుకు మనకి దూరం అవ్వాలని చూస్తుంది? మనల్ని వదిలి ఉండలేక నర్సుగా వచ్చి మనకి సేవ చేసింది. మరి ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావటం లేదు. తన పిచ్చితనంతో, మూర్ఖత్వంతో నీకు యాక్సిడెంట్ అయ్యింది. నీ ప్రాణం ప్రమాదంలో పడటానికి ముమ్మాటికి కారణం తనే. ఇప్పుడు నా వారసుడిని కూడా ప్రమాదంలో పడేయాలని చూస్తుందా? ఆ విషయంలో తనని